పప్పు చెక్కలు, వీటికి కావలసిన పదార్థాలు: శుభ్రంగా జల్లించి పెట్టుకున్న హాఫ్ కిలో బియ్యపు పిండి, ఒక సగం కప్పు శనగపప్పు నానబెట్టి ఉంచాను. ఈ నానబెట్టిన శనగపప్పు, అదేవిధంగా నానబెట్టిన పెసరపప్పు కూడా హాఫ్ కప్పు, ఒక 2 స్పూన్లు నువ్వుల పప్పు, ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యం బాగా మిక్సీ చేసా పౌడరు, ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, శుభ్రం చేసి పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఒక 3 రెమ్మలు, ఒక స్పూన్ జీరా పౌడర్, తగినంత ఉప్పు, ఒక 2 స్పూన్లు ఎర్రకారం, కొద్దిగా బటరు, లేకపోతే వెన్నైనా వేసుకోవచ్చు. ఇది బటర్ బయట దొరికేది ఉంటుంది కదా మనకి, ఆ బటర్ తీసుకున్నాను. ముందరగా పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకోవాలంటే ఇందులో సగ్గుబియ్యం బాగా మిక్సీ పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి కలుపుకోవాలి. 2 స్పూన్లు సగ్గుబియ్యం పొడి, 2 స్పూన్లు నువ్వుల పప్పు, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, బటర్, నానబెట్టిన శనగపప్పు, నానబెట్టిన పెసరపప్పు, అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, ఎర్రకారం కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ చేత్తో కలుపుకోవాలి. పిండి బాగా కలిసింది. ఇప్పుడు మనం నీళ్లు పెట్టుకుని వేడి నీళ్లు బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న నీళ్ళల్లో కలుపుకుంటే ఇది మనకి చెక్కలు బాగా వస్తాయి. అందుకని కొద్దిగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా పోసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువైపోతే మరీ జారుగా ఉండకూడదు పిండి, మరీ గట్టిగా కాదు, మృదువుగా ఉండేలాగా పిండి కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేసాను ఈ విధంగా.
ఒక 10 మినిట్స్ మనం రెడీ పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. దీన్ని కొద్దిగా నానుతుంది. చేతికి కొద్దిగా నూనె అంటించుకుని మనం చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా బాల్స్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా చిన్న సైజ్ మనకు కావాల్సిన సైజులో, పెద్ద పెద్దగా కావాలంటే బాగా పెద్దవి, చిన్నవి కావాలంటే కొద్దిగా ఇవైతే మీడియం సైజులో వస్తాయి. అందుకని ఈ విధంగా మనం పలచగా బాల్స్ చేసుకోవాలి, చిన్న చిన్నగా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పూరీ ప్రెస్ తీసుకోవాలి. పూరీ ప్రెస్ తీసుకుని దానికి పాలిథిన్ షీటు కొద్దిగా పేపర్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని రెండు వైపులా పెట్టుకుని ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసుకుని రౌండ్గా ఈ బాల్స్ చేసుకున్నాం కదా, ఈ బాల్స్ని సెంటర్లో పెట్టుకుని మనం ప్రెస్ చేసుకుంటే చెక్కలు రెడీ అవుతాయి. ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుని కొద్దిగా ఓ 10-15 అట్లా అయ్యాక మనం డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. పళ్ళెంలో ఇలా ఈ పళ్ళెం చూపించండి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె కాగాలి కొద్దిగాను. నూనె కాగింది. కాగిన నూనెలో మనం ఈ ఒత్తుకున్న ఈ చెక్కలన్నీ కూడా మనం వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒత్తుకున్నవన్నీ కొన్ని కొన్ని దీంట్లోకి సరిపడా వచ్చినవన్నీ వేసి వేయించుకోవాలి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి. రెండు వైపులా మనం వేయించుకోవాలి కలుపుకుంటూ. కొద్దిగా ఈ కలర్ వచ్చేదాకా, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఇవి. ఒక 1 మంత్ అయినా మనకి పాడవండి. 15 రోజులు కనీసం మినిమం 15 రోజులైనా మనకి పాడవకుండా మంచి టేస్ట్ ఉంటాయి. వేగాయి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాయి. మనము ఇలా తీసేసుకోవాలి. ఓ టిష్యూ వేసుకుని గిన్నెలో టిష్యూ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జార్బ్ అయిపోతుంది. మొత్తం పిండి అంతా కూడా ఇలాగే చేసేసుకుని మనం నూనెలో వేయించుకోవాలి.
క్రిస్పీ క్రిస్పీగా పప్పు చెక్కలు రెడీ అయ్యాయి. వీటినే ఆకు వడలు అని కూడా అంటారు. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనం ఆ మధ్యాహ్నం టైము టీ టైంలో కానీ స్నాక్ ఐటెం తినేందుకు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.